ఫ్రెండ్స్, SBMS tour travels వారి శబరిమల యాత్ర పెడుతున్నారు. 4 రోజులు, 5 రోజులు, 8 రోజులు మన భాస్కర్ అన్న గారి ఆధ్వర్యంలో SBMS tour travels వారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మీరు సీట్లు రిజర్వ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. స్లీపర్ అయితేనేమి, సిట్టింగ్ అయితేనేమి, మీకు ఏది కావాలో అది రిజర్వ్ చేసుకోండి. SBMS tour travels లో బస్లో ఉన్నాము. ఇక్కడ వచ్చి సిట్టింగ్ ఉంది, అలాగే స్లీపర్ ఉంది, రెండు ఉన్నాయి. మీకు ఏది కావాలో అది ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి సీట్ని రిజర్వ్ చేసుకోండి, ఓకేనా?
ఫ్రెండ్స్, SBMS tour travels వారి బస్సు చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే శబరిమల యాత్రకు వెళ్ళాలనుకున్న వాళ్ళు SBMS tour travels వారిని సంప్రదించండి.
చూపించే ప్రదేశాలు కాణిపాకము, అరుణాచలము, శబరిమల, కన్యాకుమారి. ఈ మిగతా ప్రదేశాలు స్క్రీన్ మీద చూపిస్తాను. అవి వాళ్ళు చూపించే ప్రదేశాలు. వీళ్ళ ఆఫీస్ అడ్రస్ వచ్చి
5/12/2025 నుంచి SBMS tour travels వాళ్ళు శబరిమల యాత్ర పెడుతున్నారు. మీరు కూడా శబరిమల యాత్రకు వెళ్ళాలనుకుంటే ఇకెందుకు ఆలస్యం? ఆదిమూర్తి నగర్, గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి SBMS tour travels office వాళ్ళను సంప్రదించండి. మీ సీట్లను రిజర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అందరికీ, బాయ్.